కడప జిల్లా ఖాజీపేట మండలం తుడుములదిన్నె గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ తల్లి అంకాలమ్మ దేవి విగ్రహ శిఖర బలిపీఠ ధ్వజ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తుల్లా చెన్నకేశవ గారు, చెన్నకేశవ యాదవ్ గారు, ముత్తలూరుపాడు, ఖాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా, పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుగొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ మండలం, కడప జిల్లా వారి జత 2106 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని, శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, పూమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, షోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 1876 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, కడప జిల్లా, శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుసుం మైపరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1840 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 10,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 1769 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1724 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. కానీ ఏడో బహుమతి కూడా ఉంది కాబట్టి ఆ యొక్క ఆరో బహుమతి సాధించిన వారికి ఆరో బహుమతి 3,000 రూపాయలు, ఏడో బహుమతి 2,000 రూపాయలు కలిపి 5,000 ఇస్తామని కమిటీ వారు కూడా తెలియజేశారండి. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you. అలాగే బహుమతుల దాతలు, అలాగే బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు ఆ యొక్క గుడి ప్రాంగణం దగ్గరికి రావాలి. బహుమతుల దాతలు బహుమతులు అందజేయాలి. బహుమతులు సాధించిన వారు ఆ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి వారందరినీ కూడా.